హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం ప్రాన్స్ కర్రీ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీని ప్రిపరేషన్ ఎలాగ చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. స్టవ్ పైన పాన్ పెట్టుకున్నానండి. పాన్లో సాజీరా, సోంపు, బీలీఫ్, దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నానండి, వేయించుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయలు తొందరగా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. 2 నిమిషాలు ఈ ఉల్లిపాయలు మగ్గించుకుందాం. ఉల్లిపాయలు ఇలా కాస్త మగ్గినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా వేసుకుంటున్నానండి. ఇప్పుడు టమాటాలు ఇలా మగ్గినాయి కదండి, చేసుకున్నానండి. చిన్న కొబ్బరి ముక్క, 1 టేబుల్ స్పూన్ గసాలు వేసి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ వేసుకుందాం. గసగసాలు కొబ్బరి పేస్ట్ వేసుకున్నానండి. ఆ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేయించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇవి దగ్గర పడినాయి కదండి. ఇప్పుడు ప్రాన్స్ వేసుకుందాం. ఉప్పు పసుపు వేసి నిమ్మరసం వేసి క్లీన్ చేసుకున్నానండి. నిమ్మరసం వేసుకుంటే నీచు వాసన రాదు. వాటిని వేసుకుందాం ఇప్పుడు ఈ రొయ్యలన్నీ. ఇలాగా ప్రాన్స్ మొత్తం వేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని అలా అంతా రొయ్యలకు పడుతుంది. 2 నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతుంది కదండి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుందామండి. 2 స్పూన్లు సరిపోతాయండి కారం. ఇప్పుడు కారం వేసుకొని ఇలా కలుపుకున్నాం కదండి, కారం అంతా కూరకు పట్టేలాగా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ సరిపోతాయండి. వరకు ఉడికించుకుందామండి. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు 2 నిమిషాలు ఉడికించుకుందాం. తర్వాత చూద్దామండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం 1 స్పూన్ గరం మసాలా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. స్మెల్ బాగుందండి, స్మెల్ చాలా బాగా వస్తుంది. కర్రీ కూడా అలాగే టేస్టీగా ఉంటుందండి. అండి ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది.
ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.